ఏళ్ల తరబడి అపరిష్కృతంగా ఉన్న క్వారీ గోతులను పూడ్చేందుకు తగు చర్యలు చేపడతామని జిల్లా కలెక్టర్ ప్రశాంతి హామీ ఇచ్చారు ఈ సమస్యపై చర్చించేందుకు మరోసారి క్వారీ యాజమానులతో సమావేశంలో ఏర్పాటు చేయాలని నగరపాలక సంస్థ కమిషనర్ దినేష్ కుమార్కు సూచించారు రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు సోమవారం కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్కు క్వారీ గోతుల సమస్యపై వినతి సమర్పించారు ప్రమాదకరంగా మారిన క్వారీ గోతుల్లో నీటిని తోడించి యాజమాన్ వాటిని విధంగా ఆదేశాలు జారీ చేయాలని కొండబాబు కోరారు దీనిపై స్పందించిన కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ యజమానులతో మళ్లీ సమావేశం నిర్వహించాలని అక్కడే ఉన్న కమిషనర్ దినేష్ కుమార్ కు సూచించారు సాధ్యమైనంత త్వరగా సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని కొండబాబుకు తెలిపారు ప్రమాదాలకు గురై చాలామంది చనిపోతూ ఉన్నారన్నది ఇప్పటి నుంచో మేము చేసుకుంటూ వస్తున్న పని అయితే అక్కడ మాస్టర్ ప్లాన్ రోడ్డు కూడా వేయవలసినటువంటి అవసరం ఉంది అది కూడా మేము తెలియజేశాం కలెక్టర్ గారు మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు వారు చాలా సాపదాయంగా విని దాని పరిష్కారాన్ని మార్గాలు కూడా చేస్తామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది ఆ వాన మరి మన నీరు బయటకు తోడించేటటువంటి దానికి చుట్టూ ఫెన్సింగ్ చేయడానికి ప్రమాదాలు నివారించేటటువంటి విధంగా ఏం చేస్తే బాగుంటుందో చూడమని కూడా కమిషనర్ గారికి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది కమిషనర్ గారు కూడా దీన్ని పూర్తిగా ఆయనకి అవగాహన ఉంది కాబట్టి ఛన్నాళ్ళ నుంచి ఆయన కలెక్టర్ గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది దాంతో ఇలాంటి ఇష్యూ వేరే చోటు పరిష్కారం చేసాం మరి ఎలా పరిష్కారం చేస్తే బాగుంటుందో చూడండి అని చెప్పేసి అని ముందు అర్జెంటుగా ప్రమాదాలు నివారించే విధంగా చుట్టూ పెన్షన్ గారు వేసి కొంచెం మీద చూడాలి నీరు తోటటువంటి వ్యవహారం చూడాలని చెప్పేసి మరి కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది మేమైతే మరి మాకు ఆ రకమైనటువంటి హామీ ఇచ్చారు కనుక మేము మరి తొందరలో ఇది పరిష్కారం దిశగా వస్తుంది అనేటటువంటి ఆశాభావం మాకుంది ఆ కలెక్టర్ గారు కూడా తొందరలో ఇది పరిష్కారం చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాం